ఎవరండి వస్తున్నా కాళదాస్ గారా కాళిదా ఎవడాడు ఉన్నారు ఏంటి కథ ఒకనే మనం మార్ చేయించాం మనం అనొద్దు మటర్ విషయాల్లో మర్యాదలు పనికిరావు ఓకే నువ్వు చేయించావు నేను కేసు మాఫీ చేయించాలి అంతేనా కాదు నేనేమన్నా పెళ్లికి ముందే సెకండ్ ఫ్యామిలీ సెటప్ చేసినట్టు కేసి ఆవడ మీదకు దొయ్యాల కూడా పిక్సప్ చేసా ఐడియా బాగానే ఉంది ఎవడు సాగుతెబ్బ తినాల్సిన ఎవడు ఆ ఇద్దరు ఉన్న ఆ ఫ్యాక్టరీలోనే లేబర్స్ లేడర్స్ ఓయ్ కరా పోయా ఇదిగో నీటి అలా వెళ్ళిపోతావేటి పదండి ముందుకు పదండి తోసుకు పదండి పోదాం పై పైకి అంటూ కత్తులు సుత్తులు పట్టుకుని మరో ప్రపంచానికి ఎర్రబాట వేసే కార్మిక సోదరులకే ద్రోహం చేయమనేది నేనేమన్నా సన్న చదవను బాలేటోడువే నువ్వు యాదవ్ కాదు నేను యాదవన్ కాదు కనుకనే ఈ యాదవ్ పని మా నిద్రకి పడింది ఇక పాప్యాల సాంగ అంటావా వంద రూపాయలు ఎడితే అట్టడ దీపారాధన అన్ని చేయించేసుకోవచ్చు చెప్పు ఇంకో చెప్పు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్న మొదటాడి ఖాతాలో పది కార్మికుల ఐక్యత వర్దిల్లాలి అన్న రెండో వాడి ఖాతాలో ఇంకో పది మొదటని కరుసు రాసి రెండో వాడి ఖాతాలో జమయించినందుకు ఆ మిగతా ఐదు అది ఇప్పుడు లెక్కలు చూడకో టొక్క బగిలిపోద్ది కోర్టులో గలుద్దా మా తండ్రి మీ నా మామ పరిశోధ పారబడు కాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మమ్మను శోధనలోనికి దుష్టుని నుండి మా అమ్మను తప్పింపు అడిగిన దానికి సమాధానం చెప్పండి అడుగుడి మీకు ఇయ్యడును వెదకుడి మీకు దొరకును తట్టు మీకు తీయబడును అడుగు ప్రతివాడును పొందును వానికి తీయబడును మత యసు వార్త ఏడు ఏడు ఆపారా మీరు నేను నా గొర్రెలకు మంచి కాపరిని నా గొర్రెలు నాకేక విను అబ్బా గొర్రెల గురించి కాదండి గొర్రెలు అప్పారావు గురించి మీకతను ఎలా తెలుసు శుభ శుక్రవారము అనగా గుడ్ ఫ్రైడే దినమున ఆనాటి అర్ధరాత్రి నడిపించు నడిపించునావా నడి సంద్రమున దేవా నవ జీవన మార్గమున నా జన్మ తరియంప అని స్తోత్రములు చేస్తూ చర్చి వద్ద నుండి గృహమునకు పోవుచున్నాను ఆ సమయమున ఈతడు ఒక కార్మిక నాయకుని హత్య చేసి పరుగిడుచుండెను తల్లి భర్త ఎందు అనురాగము కలిగి ఉండుట సహజము దేవుని విశ్వాసము కలిగి ఉండటం వలన పరలోక రాజ్యం అందు స్థానము పొందదు హత్య చేయటం మీరు పరలోక పరలోకమందు ప్రభు సాక్షిగా నేను సూచితని చూసి ఏం చేశారు వెంటనే పరిశుద్ధ గ్రంథమును తెరిచి లోక పదకొండు రెండు మూడు నందుగల తండ్రి మేము మా కచ్చి ఉన్న ప్రతివాణిని క్షమించుతున్నాము కనుక నీవు మా పాపములను క్షమింపము అలె అని స్తోత్రములు చేస్తే ముద్దాయి చెప్పుకోవాల్సింది ఏమైనా ఉందా ఉంది దొంగ సాక్ష్యాల జోలపాటులకు మత్తుగా నిద్రపోతున్న న్యాయ దేవతను మేలుకొలిపే విఫల వశం కాలావం నయా భూజ్యవ పెట్టుబడి దాని దగాకారి విధానాలు నశించాలి ఆడ ఆర్డర్ ముద్దాయి గొరెల్ అప్పారావ్ ట్రేడ్ యూనియన్ కక్షలతో తన ప్రత్యర్థి అడ్డాల అప్పలస్వామిని హత్య చేశాడని నమ్ముతూ ముద్దాయికి ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది తర్వాత తీసుకుంటా గాని ఆ డ్రెస్ జాగ్రత్తగా లోపల పెట్టు ఏంటి యేసుక్రీస్తు మీద ప్రమాణం చేశావా పంచోడరా అప్పిగా టీ కొట్టించు నీకేమన్యాయం చేశాడ నా మనిషి మీద అంత నిందేశావయ్యా అది నోరా తాటిపట్ట అన్నం తినేవాడవుడు ఇట్ట నోటికి వచ్చిన మనిషి జన్మెత్తగానే సరికాదయ్యా కాస్తంత మంచి చెడు కూడా ఉండాలి ఆయన్ని జైలుకు పంపితే నీకేం వచ్చింది నేను నా బిడ్డలు వాళ్ళు అని ఏడిస్తే నీకేమన్నా చేయమనుకుంటున్నావా అయినా నీలాంటి వాడితో చెప్పుకుని ఏం లాభం లేదు నువ్వు ఒక మనిషి పాప పుణ్యాలు తెలిసిన దుర్మార్గాలు ఇట్లాగే కొంపలు కూలుస్తావో ఎన్నెన్ని కాపురాలు చేస్తావో చెయ్యవయ్యా దేవుడనేవాడే ఉంటే నువ్వు దొమ్మ కొట్టుకు పోతున్నా నువ్వేం బాగుపడతావో నేను చూస్తాను నువ్వు దేవుడనేవాడే ఉంటే నువ్వు ఏ పురుగులు పడి నీ ఒంట్లో ఉందా పనులు నీతులు చెప్పేవాడే ఏ అంత జాలిగా ఉంటే దాని మొగుడు తిరిగి వచ్చేదాకా నువ్వు దానికి తిండి పెట్టవచ్చుగా అజ్జయ్యూ పక్కాడికి మాత్రం ముండమోపి లెక్చర్లు నేను పడ్డానరా కష్టాలు ఆ రోజుల్లో ఏ గాడిది కొడుకున్నా రూపాయి ఇచ్చాడా ఇచ్చుంటే నా బతుకి అయ్యేదా అమ్మాబాబు పుట్టినాడే లేరు ఉన్న అక్క కూడా పోయి దిక్కు లేక రోడ్లమంటే అడుక్కు తిన్నాను రా ீத்தூபாயிக்குப்பண்ட கடுப்பு மார்கா புதுரா போட்டோ தி ஒழு பாடை பதி சரி அசல் நினைவு நாதி புத்தி தக்குவ ఫోటో అంటే ఇట్ అంటావు మరేమో ఆకలంటే అంటే పంపులో నీళ్లు తాగమంటావు డబ్బులేవని చెప్పరాదు అక్క వీళ్ళందరి దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి కదా మనం కూర్చునివ్వచ్చు అడుకోవడం తప్పురా పోనీ అడగకుండా అమ్మో దొంగతనమా ఏపా నేత ఏం చెప్పిన తండనే నీతో కుదరగానే ఉండవు తమ్ముడు ఎక్కడికి రా ఎక్కడికో తమ్ముడు రండి బాబు రూపాయిక మూడు రూపాయలు బాబు రండి బాబు రూపాయిక మూడు రూపాయలు బాబు అదికి తీడు అడుకొటం అడక్కపోతే దొంగతనం లాక్కపోతే ఏతారుగా బాబు i <laughs> don't

మధ్యలో నువ్వెందుకు ఆడ్డావు నువ్వే ఆడి అనిపించుకుని ఏడు నీ నోట్లో నోరు పెడదాం నాది నాది తప్పరా ఆ తప్పేంటి నోట్లో నోరు పెడితే ఇంగ్లీష్ ముద్ద అవుతుంది రేపుగా నువ్వు సీత ఇంటికి వెళ్ళి ఎవరికి తెలియకుండా సాయంకాలం సీతను ఎగ్జిబిషన్ రమ్మని చెప్పాలరా సారీ అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది ఏది సవలేరా ఎగ్జిబిషన్ అడ్వాన్స్ బుకింగ్ ఏంటి ఎగ్జిబిషన్ కాదు సీత ఇవాల్ సీత నేను సేమ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నా అయితే మన ముగ్గురు కలిసి పెడదాం సారీ వేప మొన్న బామ్ చెప్పింది ఏ పనికైనా ముగ్గురం వెళ్ళకూడదంటే ఊరుగా రావని మొసళ్ళు మనకెందుకు ఇవాళ ఎక్సిబిషన్ లో నువ్వు కోరినవన్నీ కోరిపెడతారా నన్ను కూడా రా సరే నేను ఓకే మా ఫ్రెండ్ అంటే మీ ఆంటీ అన్నమాట ఒకసారి అడిగి పర్మిషన్ తీసుకొస్తాను ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ సిక్స్ ఏంటి రా బుద్ది నైంటీ ఎయిటీ అమ్మయ్యా

సీతని. అన్ని అల్లరి మాట్లే ఎప్పటి నుంచి జరుగుతుంది వ్యవహారం వాళ్ళిల్లే అక్కడ